ఆల్రెడీ. ఒక్క నిమిషం రా, మళ్ళీ మాట్లాడతా. హలో భయ్యా, ఒక్క నిమిషం ఆగు. ఏం ఆలోచించి ఎటు పోతున్నా అర్థమవుతుందా? ఆడ నీ పర్సు కింద పడిపోయింది, ఎవడో తీసుకొని వెళ్ళిపోతున్నాడు, తొందరగా వెళ్ళిపోటు.
ఏం మాట్లాడుతున్నావు?
ఆ పర్స్ నీదా భయ్యా? అక్కడ దొరికింది, ఇంకా ఎవరిదో అనుకున్నా అంతే. హలో భయ్యా, ఒక్క నిమిషం ఆగవు.
ఏంటి భయ్యా ఇది? ఒక ఆరు వేల రూపాయల నెట్ క్యాష్, ఏటీఎం కార్డు ఇవన్నీ నాకిచ్చేసి ఏదో పేపర్లతో సహా ఒక చిన్న ఫోటో తీసుకుని అలా వెళ్ళిపోతున్నావేంటి?
అన్నా, ఈ ఫోటోలో ఉన్నది ఎవరో కాదన్నా, మా అమ్మ ఫోటో. నేను చిన్నతనంలోనే మా అమ్మ చనిపోయింది. నాకు ఇప్పటికీ గుర్తున్నదల్లా అంటే మా అమ్మ ఫోటో మాత్రమే. బతికి ఉంటే అన్నా నేను డబ్బు కానీ ఏటీఎం కార్డు కానీ ఎన్నన్నా సంపాదించుకోవచ్చు. చివరికి మిగిలిందల్లా మా అమ్మ ఫోటో. దీని గురించే ఇంతగానం వెతికాను.
చూడు భయ్యా, నేను ఇంతకుముందు గతంలో ఎన్నో దొంగతనాలు చేశాను. కానీ ఎప్పుడూ నీలాంటి సెంటిమెంట్ ఉన్న వ్యక్తిని అస్సలు చూడలేదు. చూడు భయ్యా, మనిషి బతికుండగానే విలువ ఇవ్వలేని ఈ లోకంలో మనిషి చనిపోయినా కానీ కొన్ని సంవత్సరాలైనా వట్టి ఫోటోకే ఇంత విలువ ఇస్తున్నావంటే నేను ఎక్కడా చూడలేదు భయ్యా. ఇంతకీ మీ అమ్మగారి పేరేంటి?
మా అమ్మ పేరు లక్ష్మి. ఈ ఫోటోలో ఉన్నది మా అమ్మ భయ్య. నేను నా చిన్నతనంలో ఉన్నప్పుడే మా అమ్మ చనిపోయింది. అందుకనే మా అమ్మ తీపి జ్ఞాపకాలు, గుర్తులు అన్నీ నా మనసులో ఉన్నాయి. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళకు గౌరవం ఇస్తా. కాకపోతే మా అమ్మ అంటే నాకు పంచ ప్రాణం. అందుకనే మా అమ్మకు ఇంకా ఎక్కువ ఇస్తా. అందుకనేమో మా అమ్మని తొందరగా దేవుడు తీసుకెళ్ళాడు.
ఇందులో డబ్బుండొచ్చు, ఏదైనా విలువైన వస్తువులు ఉండొచ్చు, కానీ నువ్వు చెప్పిన మాటల కన్నా నాకేది విలువ అనిపించడం లేదు. నీ పర్సు నువ్వు తీసేసుకో భయ్యా, సారీ, వస్తాను.
ఏం స్వామి, పర్సు బాగా నొక్కేసినట్టున్నావు, దాంట్లో ఎన్ని డబ్బులు ఉన్నాయండి?
ఏం పర్సో ఏమో భయ్యా.
ఎందుకు అందులో డబ్బులు లేవా ఏంటి?
ఆహా, పర్సులో డబ్బులు లేవని కాదు, డబ్బులు ఇంకా విలువైన వస్తువులు చాలా ఉన్నాయి. కానీ పాపం అతనెవరో వాళ్ళ అమ్మ ఫోటో ఒక్కటి తీసుకుని ఆ పర్సు మొత్తం నాకే ఇచ్చేసి వెళ్ళిపోయాడు.
సరే బాగుంది, తర్వాత నువ్వేం చేసినావు?
ఆయన పర్సు నాకు తిరిగి ఇచ్చేశాడు కదా, ఎందుకో ఆయన మాటలు నాకు అదోలా అనిపించి ఆయన పర్సు ఆయనకి తిరిగి ఇచ్చేసి నేను కూడా వెళ్ళిపోతున్నాను భయ్యా.
అవును, కానీ ఆ పర్సులో విలువైన వస్తువు తీసుకెళ్ళి ఆ పర్సుని చేతిలో పెట్టాడు అంటే ఆ పర్సులో అంత విలువైన వస్తువు ఏముంది దాంట్లో?
ఆ పర్సులో వాళ్ళ అమ్మ ఫోటో ఉంది.
నిజమే, కొన్ని జ్ఞాపకాలు, కొన్ని వస్తువులు మనిషి ఉన్నా లేకపోయినా వాటి విలువలు మనకి ఎప్పుడూ ఒకేలా అనిపిస్తుంది.